Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. మన ఆదోని మార్కెట్లో ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా పలు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ దూడల రేట్ల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆర్ఆర్ పుల్లవే రెండు ఆర్ఆరే.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్ మరి వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి?
బరాస్ బాగుంటాయి.
గిల్లలు
ఆడపిల్లలు కానీ ఏమన్నా పొడిచేది లేదు, గ్యారెంటీ.
రైట్.
కట్టుకొని చూసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. Right. ఈ విధంగా కనిపి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు?
రెండు రెండు బళ్ళనా?
రెండు కూడా రెండు రెండు పళ్ళల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవైనా?
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్ లక్ష అరవై వేలు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా గిల్లలు?
బాగున్నాయనా.
ఎవరన్నా రైతు ఇంటికాడికి వచ్చి కూడా?
యా కట్టి చూపిస్తాం.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడగలనా?
మన కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight four six four nine two one three four two.
Eight four six four nine two one three last four two. మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయనా?
రెండు.
ఈ జతతో పాటు ఈ కాడి ఉన్నాయా? ఇవేనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు వందల.
ఇవి రెండు కూడా నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. ఇవి రేటు ఒకటి పది, వన్ లాక్ సెవెంటీ థౌజండ్ లక్ష పది వేలు చెప్తున్నారు. రైట్. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ మరి మొదటిగా కాంటాక్ట్ చేసిన వీటి వెనక భాగాలు, అలానే మరి ఇంతకుముందు వివరాలు సేకరించిన వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు.
బాగా నిలబడా.
ఏ ఆయనకేం కరువు లేదులే. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఇది రెండు పళ్ళు, నాలుగు పళ్ళు అన్న.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పినావునా.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ లక్ష పది వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడ,
కమ్మర్చేడు వ్యాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పండి.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి.
డెబ్బై ఏడు తొంభై నాలుగు రెండు సున్నాలు పదిహేడు ఇరవై ఒకటి. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఇది ఒక్క జత వచ్చినా.
ఇది ఒక కాడేనా? ఈ విధంగా ఉన్నాయి. అటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలు గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
ఆరారు పళ్ళలో ఉన్నాయి కదా. ఉండి ఉండిలే. ఏ ఊరు పెదనా?
నిరాతన.
మన రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తొమ్మిది మూడు ఆరులు పదహైదు తొంభై ఏడు యాభై ఐదు.
తొమ్మిది మూడు ఆరులు పదహైదు తొంభై ఏడు యాభై ఐదు. గిల్లలు బాబోతున్నాయా? రైట్.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవన్నీ ఒకటి ముప్పై ఐదు చెప్పినామన్నా.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయా?
కడాలు ఇప్పుడు వేసినామన్నా.
అవునవునా, భరోసా బాగున్నాయా?
భరోసా రికార్డు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అక్కడ ఇక్కడ పంగనూరు నెలలు వచ్చినామన్నా.
పొగనూరు అండి మీది.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై లాస్ట్. ఎద్దులు అయితే పుంగనూరు వాట, లొకేషన్ అయితే నాగలాపురం అని చెప్పారు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు బండ్లు ఇప్పుడు వేసినావని ఒక పదహైదు దినాలు అయింది.
పదహైదు రోజులైంది ఆరు ఆరు పళ్ళు వేసి. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి భాషలు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
తొంభై చెప్పాను.
నైంటీ థౌజండ్, తొంభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
వేసేవన్నా
అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
దొడ్డనగిరి.
దొడ్డంకేరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? రైతులనే వ్యాపారం. నెంబర్ చెప్పండి మీది.
డబల్ ఎనిమిది తొంభై ఏడు తొంభై ఏడు డబల్ ఐదు నలభై ఎనిమిది పద్దెనిమిది.
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు నలభై ఎనిమిది లాస్ట్ పద్దెనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళు వరుసలో సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫుల్ వీడియోలు కలుద్దాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.